Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని కృప. 51వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని కృప అనే మాటని ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. దేవుని కృప అనేది బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథములను క్రొత్త నిబంధన గ్రంథములను తరచుగా మనము చూస్తున్న పదాల్లో ఒక మాట దేవుని కృప. నిజంగా దేవుని కృప ఎంతో విలువైనదిగా దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకుంటూ ఆ కృపలో ఉన్న అనేకమైన అంశాలని మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు తన కృపను చూపించిన విధానం బట్టి మనం ఎంతైనా వందనస్తులమై ఉన్నాం. ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్న మాట మొదటిగా ప్రారంభంలో మనం చూస్తే, దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. మనం దావీదు గురించి ఎంతో గొప్పగా మనం చెప్పుకుంటాం. దావీదు వేరు చిగురని లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి గురించి సంబోధిస్తూ ఉంటారు. ఒక గొర్రెలు కాసుకునే ఒక సాధారణమైన జీవితం నుంచి మహారాజు, ఉట్టిరాజు కాదు, మహారాజు అనేంతగా ఎదిగాడు. కారణం దేవుని యందు కృప పొందినవాడు దావీదు. అయితే పాపం చేశాడు. బత్షెబ విషయంలో పాపం చేశాడు. దావీదు గురించి రాస్తూ బత్షెబ విషయంలో తప్పితే దావీదు మరి ఏ పాపము, మరి ఏ విషయంలోనూ ఆయన పాపం చేసిన వాడు కాదంట. కానీ పశ్చాత్తాపపడే విషయంలో కూడా దావీదు ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు. ఇక్కడ ఈ కీర్తన మనం చదువుకున్న కీర్తన పాపపు ఒప్పుకోలు కీర్తన. అంటే పాపము చేసి అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడని 32వ కీర్తనలో మనం చూస్తాం. దావీదు పాపం చేశాడు బత్షెబ విషయంలో. బత్షెబ విషయంలో తప్పితే మరి ఏ పాపము దావీదు చేయలేదు. కానీ బత్షెబ చేసిన విషయంలో చేసిన పాపమే భయంకరమైన పాపంగా, దేవుని యొక్క కోపాగ్నికి, దేవుని ఉగ్రతకు తోడయ్యే పాపంగా మనం దావీదు జీవితంలో ఒక మచ్చలాగా ఆ సంఘటన చూస్తాం. ఆ సంఘటన అయిన తర్వాత నాతాను ప్రవక్త యొద్దకు వచ్చినప్పుడు నాతాను ప్రవక్తతో సంభాషణ జరిగిన తర్వాత రచించబడిన కీర్తనే 51వ కీర్తన. దావీదు తన పాపమును ఒప్పుకుంటూ ఉన్నాడు ప్రభువు దగ్గర. ఆయన మాత్రమే పాపములు క్షమించగల దేవుడని, ఆయన మాత్రమే క్షమించగల దేవుడని, ఆయన మాత్రమే పరిశుద్ధపరచబడగలడని, ఆయన మాత్రమే మనల్ని శుద్ధీకరించగలవాడని, ఆయన మాత్రమే మనల్ని పాపములో నుంచి పైకి లేవగలగలడని దావీదు మహారాజు గ్రహించి తన హృదయ అంతరంగములోంచి పలుకుతున్న మాట, దేవా నీ కృప చొప్పున నన్ను రక్షించుము. దేవా నన్ను రక్షించుము అని అంటలేదు, దేవా నీ కృప చొప్పున నన్ను రక్షించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. నేను ఏదైతే అతిక్రమములు చేశానో నీ కృపా బాహుల్యము చేత, నీ వాత్సల్య బాహుల్యము చేత, నీ కృపా వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. రెండవ వచనంలో నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉన్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలకుడుగా అగుపడుదువు. నేను పాపములోనే పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. ఎంత గొప్పగా దావీదు మహారాజు దేవుని దగ్గర ఒప్పుకోలు ప్రార్థన చేస్తున్నాడు. ఇది పశ్చాత్తాప ప్రార్థన. ఒక 32వ కీర్తనలో ఒక మాటను మనం చదువుకుంటే, 32వ కీర్తనలో తన అతిక్రమములను పరిహారము నొందినవాడు, తమ పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచుకొనబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. 5వ వచనం, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిన నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. దావీదు మహారాజు చేస్తున్న గొప్ప ప్రార్థనలో ఇదొక ప్రార్థనగా మనం చూస్తూ ఉన్నాం. దేవా నన్ను కరుణించుము అనే ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ 8, 9 వచనాలు కూడా మనం చదివితే, 7వ వచనంలో నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరించుము, హిస్సోపుతో నా పాపమును పరిహరించుము, హిమము కంటేను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము. హిస్సోపు కంటే నేను తెల్లగా ఉండునట్లు, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరించుము, నీవు నన్ను కడుగుము, ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము.
అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుమని ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది దావీదు యొక్క ఒప్పుకోలు ప్రార్థన. ఇందులో మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ కృప చొప్పున నన్ను కరుణించుము. 4వ కీర్తన మొదటి వచనములో, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమివ్వు అని దావీదు మహారాజు పలుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 25వ కీర్తన 7వ వచనంలో చూస్తే, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము, యెహోవా నీ కృపను బట్టి, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. కాబట్టి ఈ మాటలన్నింటినీ మనం చూసినట్లయితే దేవుని యొక్క కృప కోసము దావీదు ఎదురు చూస్తున్నట్లుగా, దేవుని యొక్క కృపా వాత్సల్యం కోసం దావీదు మొరపెడుతున్నట్లుగా, దేవుని యొక్క కృపా వాత్సల్య బాహుల్యము చొప్పున దావీదు చేసిన అతిక్రమములు తుడిచివేయాలని పశ్చాత్తాపముతో ఒప్పుకోలుతో చేస్తున్న ప్రార్థనగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇవన్నిటికీ సారాంశం ఆయన కృప అంత విలువైనది. పాపము చేసిన వాళ్ళని క్షమించే కృప, అతిక్రమములను తుడిచివేసే కృప, దోషములు పోవునట్లు బాగుగా కడిగే కృప, పాప పోవునట్లు పవిత్రపరిచే కృప, అతిక్రమములను తీసివేసే కృప, దోషములన్నిటినీ తుడిచివేసే కృప, అదే దేవుని కృప. ఈ కృప దావీదు మీద మాత్రమే కాదు, కానీ ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనందరి మీద కూడా దేవుని అపారమైన కృప ద్వారా మనందరము రక్షింపబడ్డాము. దేవుని సన్నిధిలో మనం నిలబడ్డాము. ఎట్టి స్థితిలో మనల్ని ఉంచిన విధానాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. నీ కృపా వాత్సల్య బాహుల్యము చేత దావీదును రక్షించమని దావీదు ప్రార్థన చేశాడు. మమ్మల్ని కూడా మీ కృపలో మమ్మల్ని రక్షించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.